japan వినూత్న సాంకేతికతలో ముందంజలో ఉంటుంది. ప్రపంచంలో ఏ కొత్త టెక్నాలజీ వచ్చినా కూడా అందరి చూపు japan పైనే ఉంటుంది. ఈ క్రమంలో తాజాగా నెట్టింట చక్కర్లు కొడుతున్న ఓ వీడియో పెద్ద చర్చగా మారింది. ఓ చక్కని గ్యాడ్జెట్ ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తూ ఉంది. japan నిర్మిత భవిష్యత్ పాదరక్షల సాంకేతికతను ఈ వీడియో చూపిస్తూ ఉంది. viral వీడియోను చూసిన చాలా మంది సోషల్ మీడియా వినియోగదారులు ఇది నిజం కావాలని కోరుకుంటున్నారు. ఈ వీడియో ఏఐ సృష్టి అని అనుమానిస్తున్నప్పటికీ కూడా భవిష్యత్తులో నిజమైతే బాగుండు అని కమెంట్స్ పెడుతూ ఉన్నారు. ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ మరియు టిక్ టాక్ తో సహా వివిధ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో విస్తృతంగా ఈ వీడియో షేర్ అవుతూ ఉంది. వీడియోలో ఒక వ్యక్తి తన పాదాన్ని స్కాన్ చేసి తక్షణమే సరిగ్గా సరిపోయే ట్రైనర్ను ఉత్పత్తి చేసే స్వీయ సైజింగ్ స్నీకర్ ప్యాడ్ ను చూపిస్తూ ఉంది. viral వీడియోపై నెటిజన్ స్పందిస్తూ ఉన్నారు. ఇంజనీరింగ్ యొక్క నిజమైన ఘనత, భవిష్యత్తులో ఇది సాధ్యమవుతుంది అని ఒక వినియోగదారుడు వీడియోపై వ్యాఖ్యానిస్తూ రాశారు. ఈ సాంకేతికత బూట్లు కొనడాన్ని శాశ్వతంగా మారుస్తుంది. ఆ అల్లిక అతని పాదాన్ని బాగా పట్టుకుంది అని మరొక నెటిజన్ కమెంట్ పెట్టారు. కానీ వీడియోలో ఎటువంటి బ్రాండ్ లేదా సర్టిఫికేషన్ గురించి ప్రస్తావించలేదు. ఆన్లైన్ వినియోగదారులు దాని ప్రామాణికతను ప్రశ్నించవలసి వచ్చింది. ఏఐ కొత్త సాధనంలా కనిపిస్తోంది అని అన్నారు. మరొక వినియోగదారుడు ఇది నిజంగానేనా అని అడిగారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో viral అవుతోంది.